హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? పెళ్ళికైతే ఇంటి దగ్గర అందరికీ గాజులు వేయించడానికి, ఇంట్లో ఆడపడుచులకి అంటే పెళ్ళికి వచ్చిన మన ఇంట్లో రిలేటివ్స్ అందరికైతే గాజులు వేయించడానికి పెళ్లి తరపు వాళ్ళు అంటే మా పిన్ని వాళ్ళు అయితే ఇంటికి గాజులు వేసే వాళ్ళని అయితే ఇంటికి పిలిపించారు.
రెండు ముగ్గురు
ఇంకా అందరం వన్ బై వన్ అయితే గాజులు వేయించుకుంటూ కూర్చుంటున్నాము.
ఉండాలి వస్తాను ఎవరికి మా ఇంటి నీకేం నేను నల్లగాదు లేసిపోతాను, నీకేం బాధపడకుండా నేను తీస్తాను.
ఎలా పోదాం మటుకే కన్నా?
వాళ్ళకి బాగా తెలుసు టెక్నిక్స్ తీసేకి.
ఏ అటు పోదాం రారా?
ఓటు పోయినా చూడు.
రా పోదాం మటుకే.
ఇక్కడ బ్యాంగిల్స్ బ్రేక్ చేస్తున్నారు కదా, దాన్ని మళ్ళీ మీరు తప్పుగా అనుకుంటారేమో. ఇక్కడ గాజులన్నీ ఇక్కడ వరుసగా పెట్టున్నారు కదా, అలా ఉన్నప్పుడు మాత్రం బ్రేక్ చేయొచ్చంట. అది కూడా పూజ చేసి బ్రేక్ చేయొచ్చంట. కాబట్టి ఎవరన్నా టైట్ గాజులు వేసుకున్నప్పుడు ఇలాంటప్పుడు అయితే తీయించుకోవచ్చు అట్లాగా.
ఇంకా ఉన్నాయి అవి చిన్న సైజులు చాలా చిన్నవి. ఎంత?
ఇట్లా లేదక్క,
2 6 గల్ల అవి ఎక్కితే గుత్తం వస్తాయి,
గుర్తుగా ఉంటే కొన్ని.
చాలా గుత్తం వస్తాయి. ఇది వేసుకుంటావా కత్తిరి పువ్వా? ఇవైతే సరిపోతాయి. చిన్న పువ్వా
ఏ రాదు, గాజులు వేసుకోపోతావు సరే.
వేసుకుంటావమ్మా.
రారా.
నార్మల్గా ఎవరన్నా ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఇంకేదన్నా ఇంట్లో అకేషన్స్ అప్పుడు కానీ బ్యాంగిల్స్ ఏ శారీ మీదకి ఆ శారీ మ్యాచింగ్ చేసుకుంటారు కదా. కానీ మా అత్తగారు వాళ్ళ ట్రెడిషన్లో మాత్రం అలా కాదు. ఒకసారి బ్యాంగిల్స్ వేస్తే 1 మంత్ వరకు అవి చేతి నుంచి తీరంట. అలాగే అవి చాలా టైట్గా కూడా వేయించుకుంటారు.
వద్దులేమ్మా, ఒక
చూడలేవని.
సబ్బు వేసినా కూడా రానంత టైట్గా అయితే వేయించుకుంటారు.
ఇంత బాగా ఇక్కడ చేయికి మా దాన్ని ఎత్తి మాకు సారి
ఎందుకంటే మణికట్టు దగ్గర కొన్ని సెన్సెస్ యాక్టివ్ అవుతాయి మనకి నర్వ్స్. కాబట్టి బ్యాంగిల్స్ అనేవి చేతికి వేసుకోవడం మనకు ట్రెడిషన్లో భాగం అయిపోయింది. ఇక్కడైతే దాన్ని బాగా గట్టిగా పాటిస్తారు. బ్యాంగిల్స్ బాగా టైట్ వేస్తారు. అలాగే బ్యాంగిల్స్ ఫుల్గా చేతికి నిండుగా ఉండేలాగా చూస్తారు. గాజులు చేతికి తొడిగించుకునే ముందు ముందు గాజులంతా కింద పేర్చి పూజ చేస్తారు చూడండి ఇక్కడ.
మీరు వేసుకుంటారు ఆడబిడ్డలు, ఆడబిడ్డలు వేసుకుని మళ్ళీ తర్వాత వేసుకుంటారు.
అలా చేసిన తర్వాత ఇంట్లో బ్యాంగిల్స్ వేయించుకుంటారు. ముందు బ్యాంగిల్స్ అంతా కట్టు ఉంటుంది కదా దారం కుచ్చులాగా, దానికి పువ్వులు పెట్టి ఇలా కడ్డీలతో అయితే హారతి తిప్పుతారు.
వాళ్ళు ఎత్తుకుని పోతారు.
తర్వాత పసుపు కుంకుమ పెట్టి దాని తర్వాత
ఏం చిన్న బిడ్డ కదా.
వేసుకుని నువ్వు వేసుకో,
అందరికి దండం పెట్టుకొని తర్వాత బ్యాంగిల్స్ వేసుకోవడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇది ఇక్కడ ట్రెడిషను.
ఫ్లాష్ ఆపి.
నాకైతే ఈ ట్రెడిషన్ చాలా బాగా నచ్చింది. నేను ఇదే మొదటిసారి పెళ్ళైన తర్వాత ఇలా గాజులు చేతి నిండుగా వేయించుకోవడం. నేను ఇక మీదట ఇదే ఫాలో అయిపోదామని కూడా ఫిక్స్ అయిపోయాను.
అదే 2 నిమిషాలు. నేనా?
వాడు ఏం బరిగొంటలు రాదు ఇంకా చేస్తే ఎట్లా?
తింటా ఉన్నాడు.
అది చూడు,
మళ్ళీ ఎవరు ఇచ్చింది వాడికి?
పెద్ద ఉంటుంది.
పైన పెట్టేయండి పిండి కనిపించకుండా.
ఇక నేను మా అక్క అంటే నేను మా తోటకోడలు ఇద్దరు ఒకేసారి వేయించుకుందామని అయితే కూర్చున్నాము. ఎలా అనిపించింది నాకు నా చేతికి గాజులు నచ్చాయా మీకు?
మొక్క
పెళ్ళిలో 5 సార్లు చేసింది. మనం మామూలుగా ఒకసారి మొక్కుంటే మళ్ళీ ఫోటోలకు ఒకసారి మొక్కమని మళ్ళీ.
బాగున్నాయని అడుగు.
మా వాడైతే నేను బ్యాంగిల్స్ వేసుకోవడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి దగ్గరకు వచ్చి బాగున్నాయి మమ్మీ, బాగున్నాయి మమ్మీ అని చెప్తానే ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తుంది గాజులు తొడిగించుకుంటుంది అయితే మా అత్తగారు. నేను పెళ్ళైన దగ్గర నుంచి చూస్తున్నాను, ఎప్పటికి చేతులకు నిండుగానే ఉంటాయి మా అత్తగారికి అసలు బ్యాంగిల్స్.
తెలియదు పిన్ని, నాకు ఉషక్క తీసుకునింది.
పొద్దున్నే వచ్చారు ఇలా గాజులు వేయడానికి అయితే. ఇంకా ఆల్రెడీ అంటే ఒక సెట్టే ఒక బాక్స్ అయితే తెచ్చిండేది ఇక్కడికి, ఇంకో బాక్స్ అయితే దారిలో ఉందంటే తెస్తూ ఉన్నారు. అంటే గాజులు వేసాం వాళ్ళ హస్బెండ్. ఇంకా పిల్లలంతా అయితే స్కూల్కి వెళ్ళిపోయినారు, వాళ్ళ కోసం ఇంక సాయంత్రం వరకు ఉంచరు కదా అని చెప్పేసి మేమే కొన్ని సెట్స్ అయితే వాళ్ళకి తీసుకొని పక్కన పెట్టుకున్నాము. ప్రతి సంవత్సరం ఉగాదికి లేదంటే సంక్రాంతి అప్పుడు కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు అకేషన్స్ అట్లా జరిగేటప్పుడు కానీ ఇంటికే గాజులు వాళ్ళని పిలిపించి ఇంట్లో అందరికైతే గాజులు పెట్టిస్తారు. ఈసారి అయితే మధు పెళ్ళికి కుదిరింది ఇలాగా.
లూజుగా అయినా వేయించుకోక్క.
పెళ్ళికి పిండి వంటలంతా చేస్తూ ఉన్నాం కదా, నైట్ పాకం అయితే మా రెండో తోటకోడల చేతి మీద అయితే పడిపోయింది. అందుకే బ్యాంగిల్స్ వేసుకోవాలంటే భయపడతా ఉంది పాపం పక్కన కూర్చొని. లాస్ట్కి మళ్ళీ వచ్చి అందరికన్నా లూజ్ బ్యాంగిల్స్ అక్కే వేయించుకునింది.
వదిలే నువ్వు.
ఏమి నిన్న గాజులు వేసుకుంటున్నావా?
లేదు.
లేదు, లూజ్ ఉంది చూడు, ముందుకు వెళ్ళిపోతుంది కదా ఫస్ట్.
చూడాలి.
కొంచెం ప్రెస్ చేయి బటన్ వేల దగ్గర.
అంత మటుకు లేకపోతే
కలర్ ఇదే రా, నేను చూడాలి కలర్.
వెళ్ళే వెళ్ళే.
ఓ ఏమన్నా వీటి గాజులు వేసుకునేది అయిపోయిందమ్మా, గాజులు వేసుకునేది.
ఏ చాలా బాగున్నాయి నిన్న.
అదే అందుకే నేను కూడా వేసుకుని.
ఒకే కలర్ ఉంటే బాగుంటుందా?
పెద్దమ్మ గాజు వేసుకోమను.
నువ్వు
వద్దులే అక్క, వాడి చేతి వాడికి ఎందుకు?
లేదు కన్ను చెయ్యి, ఇది మిన్ను చెయ్యి అనుకుంటా ఉండు నేను.
అందరూ వేసుకోలేదు కార్తీక్, ఒకే కలర్ వేసుకున్నారా?
నీకు మిక్సింగ్ వేయాలంటే ఏమి ఉన్నాయి చూడు కలర్.
లేవమ్మా.
బ్యాంగిల్స్తో పాటు ఈ సైడ్ గాజులు, చిన్న చిన్న నెక్లెస్లు అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా అంటే మామూలుగా వీళ్ళు సేల్ చేస్తారు. అలా ఏమైనా తీసుకుంటారేమో అని చెప్పి తెచ్చారు ఈ బాక్స్ అంతా. ఇది ఈ అక్కే చేయి కాలింది పాపం రాత్రి, అందుకని లూజ్ బ్యాంగిల్స్ వేసుకుంటుంది, చెయ్యి బాగా కాలింది.
అందరం అట్లాగే ఉన్నాంలే. బాగున్నారు అయినా కూడా.
ఇక ఈవిడ మా ఆయన వాళ్ళ పెద్దన్న వైఫ్.
అంటే ఇది బాగుంటుంది కదా సన్న చాలు. ఏం గాజులు ఒకటి గాజులు వేసుకుంటాను, పండగ చేసుకోండి అంటాను.
టాకుట్రు వచ్చి టాకుట్రు టాకుట్రు పోకూడదు, పిచ్చాడు వస్తాడు. ఓ అబ్బా. అన్నకు నువ్వు ముద్దు పెట్టుకోడుక, ముద్దు పెట్టు అన్నకే, అన్నకు ముద్దు పెట్టు, అన్నకు ముద్దు పెట్టు. మిన్న మిన్న పెట్టు. ఓ సిగ్గు.
ముందు కిందకి దిగక్క.
ఉన్నలే ఉన్నలే కానీ.
ఆడుగా ఉన్నావు ఒక్కదాన్ని.
ఫైనల్లీ మేమంతా బ్యాంగిల్స్ తొడిగించుకొని పిల్లలకైతే అన్ని సెట్స్ తీసి పెట్టుకున్నాము. ఫైనల్లీ మా పిన్ని వాళ్ళ కొడుకు పెళ్ళికి అందరికైతే ఇంట్లో బ్యాంగిల్స్ అయితే వేపించేసింది. మా వాళ్ళకి, బంధువులకి, ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ బ్యాంగిల్స్ అయితే వేపించేసింది. మాలో ఇలా ఏదైనా ఫెస్టివల్స్కి, ఏదైనా సెలబ్రేషన్స్కి అయితే ఇలా ట్రెడిషన్ చేస్తారు. మీలో ఎవరికైనా ఉందా అయితే కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చిందా అయితే like, share and subscribe friends.